ద్వితీయోపదేశకాండం పదహారో అధ్యాయం పదిహేడు వచనం. వారు వట్టి చేతులతో యెహోవా సన్నిధిని కనబడక నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దీవెన చొప్పున ప్రతి వాడును తన శక్తి కొలది ఇయ్యవలెను. అద్భుతమైన మాట. ద్వితీయోపదేశకాండం పదహారో అధ్యాయం పదిహేడు వచనం. ప్రతి ఒక్కరు ఎలా ఇవ్వాలటండి? శక్తి కొలది ఇవ్వాలి. దేవుడు మనల్ని హెచ్చిస్త హెచ్చించాలి, దేవుడు మనల్ని దీవించాలి. పది మందికి హెల్ప్ చేసే శక్తిమంతులుగా దేవుడు మనల్ని చేయాలని చాలా కోరికలు ఉంటాయి, తప్పేం కాదు. కానీ దానికి ముందు మనం ఏం చేయాలి? శక్తి కొలది ఇవ్వాలి. నీవు దీవించబడిన కొద్దీ నీ శక్తి కొలది దేవునికి, నీ శక్తి కొలది దేవునికి. నెల జీతం వచ్చేటప్పటికి ఇలా వస్తుంది అనుకునేసరికి గుమ్మం దగ్గర బజాజోడు, ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంకోడు, ఈఎంఐలకి ఇవన్నీ రెడీగా ఉంటాయి. డ్వాక్రాకి ఒక రెండు వేలు తీయాలి, తర్వాత చీటీలకి ఒక నాలుగు వేలు తీయాలి. ఈ లెక్కల్లో దేవుడికి ఎంత తీయాలని లెక్క ఎందుకు లేదు? అది ఉంది, ఇది ఎందుకు లేదు? నీకు వస్తున్న డబ్బుల్లో ఇది డ్వాక్రాది, ఇదేమో ఈఎంఐలది, ఇదేమో చీటీ పాటది, ఇదేమో స్కూల్ ఫీజుది, ఇది నా దేవుడిది, ఎందుకు తీయలేదు? నాకు చాలా కావాలి, నేను దీవించబడాలి, నాకు పవర్ కావాలి, నాకు శక్తి కావాలి, నేను ఏదో నువ్వు శక్తి కొలది ఇవ్వు. నీకున్న శక్తి కొలది. నువ్వు పదో వంతు ఇవ్వడమే నీ శక్తి కొలది ఇవ్వు, పదిహేను వంతు పదిహేను వంతు నీ శక్తి కొలది ఇవ్వు. నువ్వు ఎంత దీవించబడితే ఇంకా ఇవ్వగలవా? ఇవ్వు, నీ శక్తి కొలది. శక్తికి మించి కాదు, శక్తికి మించి అడగట్లేదు. నీవు ఎంత ఇచ్చినా నేను మేనేజ్ అయిపోగలను అని అనుకుంటావా? ఇచ్చేయి, నీకున్న శక్తి కొలది ఇచ్చేయి. ఏమి ఇబ్బంది? దేవుడు మనతో మాట్లాడుతున్నాడు శక్తి కొలది ఇమ్మని. ఒక వచనం మనం చూద్దామా? మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయం, మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. ఈమె తన శక్తి కొలది చేసి నా భూస్థాపన నిమిత్తము నా శరీరమును ముందుగా అభిషేకించెను. ఆమె ఏం చేసిందంట? తన శక్తి కొలది ఇచ్చింది. ఇది ఈయన భూస్థాపన విషయంలో అవసరం అనుకుంది, పాల్గొట్టింది, ఇచ్చేసింది, శక్తి కొలది ఇచ్చింది. తప్పన్నాడా దేవుడు? అలా ఏమన్నాడు? శక్తి కొలది. ఈమెను మర్చిపోరు ఎవరు అన్నాడు. ఈ మర్చిపోవద్దు ఎవరు కూడా. మీ శక్తి కొలది ఏం చేయగలరో దేవుడికి ఇచ్చేయండి, ఏమి ఇవ్వగలరో ఇచ్చేయండి, ఏది అమ్మేసి ఇచ్చేయగలరో ఇచ్చేయండి, ఏది మీ దగ్గర ఉందో ఇచ్చేయండి, దేవునికి ఇచ్చేయండి. ఏం చేస్తే దేవుడి దగ్గరికి వెళ్తుంది? ఎవరు ఇదిగో ఈ పేదవాడికి ఇస్తే దేవుడి దగ్గరికి వెళ్తుంది, ఇవ్వండి. ఇది ఈ మినిస్ట్రీకి ఈ పరిచర్లు ఇస్తే అవుతుంది, ఇదిగో ఈ భాగాన్ని వేస్తే దేవుడి దగ్గరికి వెళ్తుంది, ఇవ్వండి. ఏం చేస్తామని చచ్చిపోయినప్పుడు ఏం పట్టుకెళ్ళడానికి ఏం లేదు, ఏమీ లేదు, మనం ఏం చేసేది లేదు. ఉన్నప్పుడు చేసామనుకోండి అదే అక్కడ దాచుకోగలుగుతాం. అదే ఆలోచించండి. దేవుడు మాట్లాడతాడు మనతో. ఇంకొక మాట ఉంటుంది చూడండి, అపోస్తలుల కార్యాలు పదకొండు ఇరవై తొమ్మిది వచనం. అప్పుడు శిష్యుల్లో ప్రతివాడు తన తన శక్తి కొలది యూదయలో కాపురమైన సహోదరులకు సహాయము పంపుటకు నిశ్చయించుకొని. గట్టిగా స్తోత్రం చెప్దామా? ఎందుకు ఆదిమ సంఘం అంత పవర్ఫుల్లో తెలుసా? ఎందుకు అంత శక్తి కలిగి ఉందో తెలుసా? వాళ్ళకున్న శక్తి కొద్ది ఇచ్చారు. దేవుని ప్రేమించడం కాదు అది, వాళ్ళకున్న శక్తి కొద్ది ఇచ్చారు. వాళ్ళు ఇచ్చారు, ఇచ్చి పొందుకున్నారు. దేవుని స్తోత్రం. మన మీ అందరూ.